ఎడిటర్ ప్రసాద్ గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, పల్లపోలు నాగమనోహర్ లోహియా తెలుగుదేశం పార్టీ ప్రతినిధిగా మాట్లాడేది ఏమంటే, చీరాల మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ గేటు ముందు డ్రైనేజీ కాలువ దాదాపు 3 నెలలు రిపేర్ పనులతో ఇంతవరకు పూర్తి కాలేదు. జనం, ప్రజలు మార్కెట్కి వెళ్ళేవాళ్ళు కానీ, హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు కానీ, మరి హై స్కూల్కి వెళ్ళే విద్యార్థులు కానీ, మరి అన్నా క్యాంటీన్కి వచ్చేవాళ్ళు కానీ, వన్ వే ట్రాఫిక్ ఒక రోడ్లోనే వెళ్ళటం వల్ల రాకపోకలు బళ్ళు ప్రజలకి అసౌకర్యంగా ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరి వెంటనే ఈ డ్రైనేజీ కాలువలు పూర్తి చేసి అది ప్రజలకి ఇబ్బందులు లేకుండా తీర్చాలని తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటున్నాము. మరి ఎమ్మెల్యే గారిని, అట్లనే మున్సిపల్ చైర్మన్ గారిని దగ్గరుండి మున్సిపల్ కమిషనర్ గారు కూడా కల్పించుకొని అందరూ గట్టి కృషి చేసి త్వరగా పూర్తి చేయాలని కోరుకుంటూ, ప్రజలకి ఇబ్బంది లేకుండా మరొకసారి తొందరగా పూర్తి చేయాలని ప్రజలు తరఫున కోరుకుంటున్నాం.